మళ్ళా చెప్తున్నాం మీద పడితే ఫోటో ఉన్నది నూక్కుంటే గుద్దుకుంటే ఫోటో ఉన్నది లైన్ గా వన్ బై వన్ వస్తేనే ఫోటో ఉంటుంది కేసీఆర్ గారు వచ్చిన ప్రజలు కేసీఆర్ గారు వచ్చిన మీరు అనుకున్న ఫోటో తీయాలి మాట్లాడాలంటే అందరిలో కేసీఆర్ గారు అనేక సమస్యలు తెలంగాణ రాష్ట్ర ఉన్నటువంటి అనేక సమస్యలు తీర్చి పేదసాలకు పురాతన మతాలు కఠితాం కూడా మనం ఆ కొన్ని సందర్భాలు ఏమైందండి ఒక అత్యాశపడి కావచ్చు ఒక ఆగమని కావచ్చు కొన్నిసార్లు అబద్ధ ప్రచారాలు నమ్మి కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యంలో పోతాగ్ర అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది మనం ఎన్నికల్లో ఓటు పాలేనా మీ అందరితో నేను పోయాను రాజకీయం అంటే మేము అధికారంలో ఉంది లేక మేము అధికారంలో ఉంటేనే పంటలకు అధికారంలో అవసరం లేదు ఇంకా నెరవేరవలసినటువంటి మనమే నెరవేరుస్తాం మనకు మనకున్న డెప్త్ మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ తెలంగాణ అవసరాలు మనకు తెలిసినంతగా వేరే వాళ్ళ మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి నేను కోరుకునే వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఉంది ఆయన డాక్టర్ పని ఈ పని ఆ పని అని కలిసి చేశాను జగిత్యాలో మనం ఒక ఆయన పోయి దొంగలు గడిచిపోయింది పోయి కదా మనం ఆయన బుల్లెట్ తయారు చేసుకొని కొండ ఇబ్బంది లేదు అది ప్రజలు కూడా నిర్ణయం చేస్తారు ట్రైమే చెప్పారు కాబట్టి మనం ఏం తొందరపడే అవసరం లేదు మనం ఉద్యమమే చేయించిన ఆల్రెడీ ఎవడున్నారు మనకు మనం జైన్ తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి మొదలుపెట్టిపోతే மனக்கு எம்எல்ஏ உள்ளடா எம்பி உள்ளா எவ்வளோ மந்திரா எவ்வளோ நடு எவரும் கார